ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది పూజా మందిరాల్లో పూజకు సంబంధించింది చాలా వస్తువులు పెడుతూ ఉంటారు. అవి ఏంటంటే, ఒక చిన్నపాటి అమ్మవారి విగ్రహాల దగ్గర నుంచి వాళ్ళు పూజ చేసే రుద్రాక్షలు కానీ, లేకపోతే శంఖాలు కానీ, లేకపోతే త్రిశూలాలు కానీ, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనటివి దేవుడికి సంబంధించింది ఏదున్నా పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మన పూజా మందిరంలో త్రిశూలం ఉంటే చాలా మంచిది. ఆ త్రిశూలానికి చాలా పవర్ ఉంటుంది. ఆ ఆదిదేవుడు చేతిలో ఉండేది కూడా మహాశివుడి చేతిలో త్రిశూలమే, ఆ అమ్మవారి చేతిలో ఉండేది కూడా త్రిశూలమే. మీరు అంత అంటే ఒక హాఫ్ ఫీట్ ఉన్న త్రిశూలం, అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, నో ప్రాబ్లం. ప్రతి శుక్రవారం నాడు మీరు పూజ చేస్తున్నప్పుడే మన పూజా మందిరంలో ఓ చిన్నపాటి త్రిశూలం పెట్టి ఆ త్రిశూలానికి కూడా పూజ చేసి ఓ నిమ్మపండు ఆ మధ్య భాగాన గుచ్చి మీరు పూజ చేస్తే మీ ఇంటికి ఎలాంటి దిష్టి ద్రోపము ఉండదు. మనకు ఉండే నరదిష్టి బాగా డిస్టర్బ్ చేస్తుంది మనల్ని, మన కుటుంబాన్ని. ఏ ఇంట్లో త్రిశూలం పెట్టి ఆ త్రిశూలం మధ్య భాగాన్ని నిమ్మపండు గుచ్చి మనం పూజ చేస్తామో మన ఇంటికి ఎలాంటి దృష్టి లోపము ఉండదు. నరుడు దృష్టికి నల్లరాళ్ళు అంటే బద్దలైపోతూ ఉంటాయి. మన ఇంటికి ఎవరైనా వచ్చి మన పూజా మందిరం చూసినా, మన గృహ మన గృహాన్ని చూసినా, మన ఇంట్లో పిల్లల్ని మనల్ని ఎంతమంది చూసినా ఆ దిష్టి అనేది ఆ త్రిశూలానికి పెట్టిన నిమ్మపండు హరింపబడుతుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక ప్రతి ఇంట్లో ఓ త్రిశూలానికి మధ్య భాగాన్ని నిమ్మపండు గుచ్చి ప్రతి శుక్రవారం నాడు పూజ చేస్తే ఆ ఇంటికి ఎలాంటి దిష్టి దుష్ట దడుపు ఉండదు. కనుక మన పూజా మందిరంలో ఖచ్చితముగా త్రిశూలానికి మధ్య భాగాన నిమ్మపండు గుచ్చి ప్రతి శుక్రవారం మీరు పూజ చేయండి. దాని ఫలం వెలకట్టలేనంత ఉంటుంది. కృష్ణ.